నమస్కారం, రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. పెళ్ళైన కొత్తలో భార్య ఎందుకు అందంగా కనిపిస్తుంది? పెళ్ళైన కొత్తలోనే కాదు, ఎప్పుడూ అందంగానే కనిపిస్తుంది భార్య. కానీ దానికి ఒక చిన్న వివరణ ఉంది. భార్యను కొత్తగా అందంగా పెట్టుకోవాల్సిన బాధ్యత మాత్రం భర్తదే. భర్త తన బాధ్యతను వదిలేసిన కారణంగానే అలా కనిపిస్తుంది, అలా అనిపిస్తుంది కూడా. లేకుంటే ఇప్పటికీ అరవై సంవత్సరాల వైవాహిక జీవితం గడిపి కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు లేరంటారా? ఈ ప్రశ్న ఇద్దరికీ వర్తిస్తుంది. కేవలం భార్యకే కాదు, భర్తకు కూడా వర్తిస్తుంది. ఒక దువ్వెన కూడా మనం శుభ్రపరచకపోతే మురికిగా నల్లగా కనిపిస్తుంది. ఒకరికి ఒకరు మానసికంగా అన్యోన్యంగా ఉన్నప్పుడే ఆకర్షణ ఎప్పుడూ తగ్గదు. అందం అంటే కేవలం మంచి రంగు, స్లిమ్గా ఉండడమే కాదు, మానసిక అన్యోన్యత కూడా చాలా అవసరం. ఏమంటారు?